మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. మకర రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. మకర రాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి తృతీయంలో శని, సప్తమంలో గురుడు, భాగ్యంలో శుక్రుడు, దశమంలో రవి, దశమంలో కుజుడు, దశమంలో బుధుడు, 6 గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం మనకి చూస్తుంటే కనుక మకర రాశి వాళ్ళకి చక్కగా పాజిటివ్ రిజల్ట్స్ చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయనే చెప్పాలి. దీనిలో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది గురువు గారి యొక్క అతిచారం గురించి. గురు భగవానుడు మనం చూస్తే కనుక ఆయన ఉచ్చస్థితిలో ఈ రాశి వాళ్ళకి సంబంధించి 13 నెలలు మిథున రాశిలో ఉండాలి. షష్టమ స్థానంలో, రుణ రోగ శత్రుస్థానంలో, హౌస్ ఆఫ్ ఫైటింగ్.
మే నుంచి 2025 మే నుంచి ఇక May, June, July, August, September ఈ రాశి వాళ్ళకి మామూలుగా కాదు. ఇక ఎవరితో చూసినా అనవసరమైన లిటిగేషన్స్, వివాదాలు, కన్ఫ్లిక్ట్స్, ఆరోగ్య సమస్యలు, అప్పులు, రుణ బాధలు, ఇలాగా ఒక పక్క ఏలి నడిచి నడుస్తుంటే ఒక పక్క ఇలా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ధనపరమైన విషయాల్లో చిన్నపాటి ఇక్కడ సిబ్లింగ్స్, ముఖ్యంగా తోబుట్టువులకి సంబంధించి ఏవో ప్రాబ్లమ్స్. ఇప్పుడు గురుడు యొక్క అతిచారం ఏదైతే ఉందో అక్టోబర్ 19 ఈ వారం నుంచి కరెక్ట్గా గురుడు అతిచారంలో కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. 13 నెలలు కుంభరాశిలో, ఇక్కడ మిథున రాశిలో ఉండాల్సిన గురుడు. సో కాబట్టి ఇక్కడ మనకు మెయిన్గా చూస్తే కనుక ఈ కుంభరాశి, ఈ మకర రాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక 9, 10, 11 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. మంగళ, బుధ, గురు, శుక్ర, శని 5 రోజులు కూడా చంద్రబలం కూడా అనుకూలంగా ఉంది. అంటే ఈ రాశి వాళ్ళకి 7 గ్రహాలు, చంద్రుడితో కలిపి 7 గ్రహాల యొక్క అనుకూలత ఉన్నట్టే. ఎప్పుడే అయితే 5 గ్రహాలకు మించి మీకు అనుకూలత ఉందో తప్పకుండా చక్కగా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ మీరు వేసే అడుగుల్లో, చూపెట్టే కాన్సన్ట్రేషన్లో మీరు కనుక ఫోకస్డ్గా ముందుకెళ్తే ఆ పనులు అవుతాయనే లెక్క. మరి మకర రాశి వాళ్ళకి మేజర్గా నవమస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారంలో నవమంలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు కూడా నవమస్థానంలో యోగిస్తాడు, దానిలో ఇబ్బంది ఏం లేదు. అయితే అదే కొంచెం నీచ రాశి అయింది శుక్రుడికి. పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్స్లో ఏంటి, సంతానపరమైన విషయాల్లో ఏంటి, హైయర్ ఎడ్యుకేషన్, ఫారెన్ ట్రావెల్స్, వీటి విషయాల్లో కొంచెం మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి చిన్నపాటి ఏదో ఏంటో సరే అంత అనుకుంటే అంత జరిగింది కానీ అన్నట్టుగా కొన్ని పరిస్థితులు ఉండే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే మంగళ, బుధ, గురువారాల్లో చంద్రుడు కూడా దశమ స్థానంలో ఉంటున్నారు. రవి, బుధ, చంద్ర, కుజులు ముగ్గురు నలుగురు కూడా దశమంలో యోగిస్తారు. రవి దశమంలో యోగిస్తాడు, బుధుడు దశమంలో యోగిస్తాడు, చంద్రుడు దశమంలో. అంటే ఇక్కడ ప్రొఫెషనల్గా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. ప్రొఫెషనల్గా మీకు వర్క్ పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. ప్రొఫెషనల్ వర్క్ లోడ్ పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. సో అంటే ఇక్కడ మీరు చేసే పనిలో చాలా వరకు కూడా ఎక్కువ పనులు ఇక్కడ ఈ వారం యాడ్ అయ్యే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఏదైతే మకర రాశి వాళ్ళకి ఆల్రెడీ మరి ఇన్ని గ్రహాలు దశమ స్థానంలో ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ దీపావళి 19, 20 తారీఖులు ఈ వారం మనం చూస్తే ఎక్కువగా ఫోకస్డ్గా 10th house మీదే ఉంది కాబట్టి మీరు ఎక్కువగా ప్రొఫెషన్కి వాల్యూ ఇచ్చి దీపావళి రోజు కరెక్ట్గా ఆ టైంకి వద్దాంలో లేకపోతే అనుకునే మైండ్ సెట్ కూడా ఉండొచ్చు, చెప్పలేం. ఎందుకంటే ఇన్ని గ్రహాలు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాయి, ఏంటి ఫోకస్ చేయి, ప్రొఫెషన్ మీద ఫోకస్ చేయి అని చెప్పి. కాబట్టి ఎప్పుడైతే రవి, బుధ, చంద్ర, కుజులు ఇలాంటి ఇన్ని గ్రహాలు ఇక్కడ వచ్చి ఉన్నాయో డెఫినెట్గా ఉద్యోగపరమైన విషయాల గురించి ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి తప్పకుండా మీరు వెతుక్కుంటే ఉద్యోగపరంగా ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి కూడా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం మొదలైంది ఈ వారం నుంచి. 2025 నుంచి 33 వరకు 8 సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని చెప్పిన first channel TR creations. Research ఓరియంటెడ్గా మనం ట్రాన్సిట్ని ఎక్కువ ఫాలో అవుతాం కాబట్టి. సో అలాంటిది గురుడు వీళ్ళకి సప్తమ స్థానంలోకి రావడం, ఇన్ని గ్రహాలు దశమ స్థానంలో ఉండటం వల్ల ఒక రెఫరెన్స్ తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళ పరిచయం త్రూ ద్వారానో, కోఆపరేషన్, మొన్నటి వరకు ల్యాక్ ఆఫ్ కోఆపరేషన్, ఎవడు కోఆపరేట్ చేయకపోవడం వల్ల ఇప్పుడు ఎవడో కోఆపరేట్ చేసేవాడు రావటమో కొంచెం మీకు దానిలో డెఫినెట్గా కొంతవరకు మీకు ఇలాగా కొంత సపోర్ట్ దొరకటం వల్ల మీకు జాబ్ పరిస్థితులు రీత్యానో ఇతరత్ర వీటిల్లో చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. So you more concentration on your professional matters and less concentration on your domestical issues. ఇంటికి సంబంధించి కంటే మీ ప్రొఫెషనల్ ఇష్యూస్ని, ప్రొఫెషనల్కి సంబంధించిన విషయాల్లో, వృత్తికి సంబంధించిన విషయాల మీదే ఎక్కువ ఫోకస్ చేసే ఆస్కారాలు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి మెయిన్గా. సో వారాంతం శుక్ర శనివారాలు చూస్తే లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం, మళ్ళీ ఆ లాభాధిపతి కుజుడు కూడా దశమ స్థానంలోనే ఉన్నాడు. సో లాభంలో చంద్రుడు యోగిస్తాడు, కుజుడు కూడా దిగ్బలంలో దశమ స్థానంలో యోగిస్తాడు. సో మీకున్న ఫ్రెండ్స్ సర్కిల్ని కానీ, నెట్వర్క్ సర్కిల్ కానీ, అలాగే మీకు తెలిసిన వాళ్ళ త్రూ కానీ ఏదో రకంగా మొత్తానికి జాబ్ పట్టాలనుకునే వాళ్ళకి ఇది very very good time for Makara Rashi. So Makara రాశి వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ వారం మనం చూస్తే పెద్ద ఇబ్బందికర పరిస్థితులు అయితే మనకేమి కనిపించట్లా. అంతా కూడా గ్రహాల యొక్క బలం బాగానే ఉంది కాబట్టి మీ ఇష్టదైవారాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల మకర రాశి వాళ్ళకి ఇంకా సమ్ బెటర్ రిజల్ట్స్ అనేవి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ బుధ కుజులు యొక్క ఇక్కడ రెండు కూడా కొంచెం శత్రువులు, బుధుడు ఇటు కుజుడు ఇద్దరు కూడా మకర రాశికి సంబంధించి. కాబట్టి ముఖ్యంగా పేరెంట్స్కి సంబంధించిన విషయాల్లో, తల్లిదండ్రులకు సంబంధించిన విషయాల్లోనూ, అంటే డొమెస్టికల్ అట్మాస్ఫియర్, ఇంటికి సంబంధించిన విషయాల్లోనూ కొంచెం అగ్రెసివ్నెస్ తగ్గించుకుని కొంచెం కూల్గా ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ఇంత ఫైరీ ప్లానెట్స్ అన్ని చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల ఇంట్లో పేరెంట్స్కి సంబంధించో డొమెస్టికల్గా గాను కొంచెం డొమెస్టికల్ అగ్రెసివ్నెస్ అనేది కొంచెం ఉండే ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.